సగానికి పోతుంది దీంట్లో. కట్టె ఎందుకు దిగిపోతుంది దాని లోపల? కట్టె లోపలికి పోతుంది అంటే పూర్తి చనిపోతుంది దాంట్లో.
ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నామని ఇదే బాధ ఎప్పుడు. ఇక్కడ వాటర్ పోవడం లేదు, ఈ కాలువల నుంచి బయటికి వాటర్ పోవడం లేదు. ఆ వాటర్ పోయే మార్గం ఒకటి చేయండి. పాములు గీములు అన్ని వచ్చి ఇక్కడ దీంట్లోనే నివసిస్తున్నాయి, దీంట్లోనే ఉంటున్నాయి, పోతున్నాయి. అవి ఆ బయటికి అవసరమైన వాళ్ళు బయటికి వస్తున్నాయి, మరి లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఒకవేళ రూముల్లో గీముల్లో పోతే ఇబ్బంది కదా మాకు అని మేము విన్నవించుకుంటున్నాము మున్సిపాలిటీ అధికారులకి. దయచేసి దయచేసి ఆ కాలువని నీళ్లు పోయే మార్గం చేయండి అని ఆశిస్తున్నాం, కోరుతున్నాం.
మీ పేరు?
షణ్ముఖ.
ఎక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
ఇక్కడ నేను ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాను, షాప్ పెట్టుకుని.
షాప్ పెట్టుకున్నారు. పాములు వస్తాయి ఇక్కడ?
ఆ పాములు వస్తూనే ఉంటాయి.
ఆ కల్వర్టు పడిపోయి ఎన్ని ఎన్ని నెలలు అయింది?
ఓ దాదాపు ఒక పది పదహైదు ఏళ్ళు అయింటుందేమో.
కల్వర్టు పడిపోయి
నీళ్లు పోక అక్కడ అక్కడి నుంచి లేదు.
అప్పటి నుంచి ఎవరు పట్టించుకోలేదు.
ఈ నీళ్లు ఇక్కడే ఇమిరిపోవాల్సిందే గాని అక్కడ పోవు.
వెనక వెనక గేరు నుంచి వస్తున్నాయి నీళ్ళు.
ఒకవేళ భారీ వర్షం అయిందనుకో రూమ్ లో కూడా నీళ్లు వెళ్ళిపోతాయి, రూమ్ లో కూడా నీళ్లు వెళ్ళిపోతాయి, కాలువల నుండి నీళ్లు పైకి వచ్చేస్తాయి.
ఆదోని మున్సిపాలిటీ పరిధిలోని అమరావతి నగర్ కాలనీకి సంబంధించి, అమరావతి నగర్ వార్డుకు సంబంధించి ఈ బిఎస్ఆర్ దగ్గర అంటే చిన్నపాటి వర్షం వచ్చింది. చిన్నపాటి వర్షానికే కాలువల నిండి ఆ, నీళ్లు ఎటు పోవాలనో తెలియక కాలువలన్నీ కూడా బ్లాక్ అయిపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి మెకానిక్ షాపుల్లోకి నీళ్లు వెళ్ళిపోవడం జరిగింది. వీటిని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కంప్లైంట్ చేయడంతో మున్సిపల్ సిబ్బందిని పిలుచుకొని ఇక్కడికి వస్తే చాలా కష్టమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. అంతేకాకుండా జనావాసాలు తిరిగే చోట ఈ కాలువలు బ్లాక్ అవడం వల్ల ఆ పాములు కూడా చూడండి, ఆ పాము చూడండి ఎట్లుందో, అంత పెద్ద పాములు ఇక్కడ ఉన్నాయి. ఈ జనావాసాలు ఉన్నారు, ఇక్కడ మెకానిక్లు ఉన్నారు, తర్వాత వేద. కాబట్టి మున్సిపల్ అధికారులు కానీ వెంటనే స్పందించి ఈ కాలువలు బ్లాక్ అయినటువంటిని రిపేర్ చేయించి, అక్కడ యొక్క కాలువ ఒకటి పగిలిపోయి డ్రైనేజీ వ్యవస్థ అంతా మొత్తం పగిలిపోయింది, దాన్ని క్లీన్ చేయించి వెంటనే ఈ నీళ్లు పోయే మార్గం ఏర్పాటు చేస్తే రోడ్డు పైన తిరిగే ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదే పగలైతే ఈ పాములు చూడడం సరిపోయింది, కానీ రాత్రిపూట ఇటువంటి పాములు తిరుగుతూ ఉంటే ఎవరైనా తొక్కితే ఎంత ప్రమాదం జరుగుతుందో ఒక్కసారి మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు కూడా గమనించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. నా పేరు వెల్లాల మధుసూదన శర్మ, బీజేపీ నాయకులు.